ఎసికా మనం బ్రేకింగ్ చూస్తున్నాం. ఛత్తీస్‌గఢ్ ఒడిశా సరిహద్దుల్లో కూంబింగ్ కొనసాగింది. ఒకవైపు కూంబింగ్, మరోవైపు ఎదురు కాల్పులతో తుపాకీల మోత మోగుతుంది. భారీ ఎన్కౌంటర్ లో ఇప్పటి వరకు ఇరవై ఏడు మంది మావోయిస్టులు మృతి చెందినట్టు ప్రచారం జరుగుతుంది. అయితే గిరియాబంద్ ఎన్కౌంటర్ లో మావోయిస్టు అగ్రనేతలు చనిపోయినట్టు సమాచారం అందుతుంది. ఇక కాంకేర్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ లో పద్దెనిమిది మంది మృతి చెంది వారం తిరగక ముందే ఛత్తీస్‌గఢ్ ఒడిశా సరిహద్దుల్లో గరియాబంద్ జిల్లా కులారి ఘాట్ లో జరిగిన ఎన్కౌంటర్ లో ఇరవై ఏడు మంది మావోయిస్టులు మరణించారు. ఇందులో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు, ఏఓబి స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు చలపతి కూడా ఉన్నట్లు గుర్తించారు. ఇక ఎదురు కాల్పుల కూంబింగ్ కొనసాగుతూ ఉండడంతో ఇవాళ దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక దండకారణ్యంలో కులారి ఘాట్ అటవీ ప్రాంతంలో అరవై మందికి పైగా మావోయిస్టులు సమావేశమయ్యారన్న నిఘా వర్గాల సమాచారంతో బలగాలు రంగంలోకి దిగాయి. ఛత్తీస్గఢ్ కు చెందిన సిఆర్పీఎఫ్, కోబ్రా, డిస్ట్రిక్ట్ ఫోర్స్, ఒడిశాకు చెందిన ఎస్ఓజీ బలగాలు ఈ నెల పంతొమ్మిది నుంచి సరిహద్దుల్లో కూంబింగ్ మొదలుపెట్టాయి. ఈ క్రమంలో ఇరవైన ఉదయం పోలీస్ బలగాలు మావోయిస్టులు ఎదురుపడడంతో ఎన్కౌంటర్ మొదలైంది. తొలి రోజు ఇద్దరు మహిళా మావోయిస్టులు మృతి చెందగా ఒక జవాన్ కు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఇరు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో అదనపు బలగాలను రంగంలోకి దింపి సోమవారం మధ్యాహ్నం నుంచి కూంబింగ్ ఆపరేషన్ ముమ్మరం చేశారు. మంగళవారం తెల్లవారుజామున మళ్లీ మావోయిస్టులు తారసపడడంతో ఎదురు కాల్పులు మొదలయ్యాయి. కొన్ని గంటల పాటు ఎన్కౌంటర్ హోరా హోరీగా సాగింది. విసిక మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, Andhra Odisha border special zonal committee military commission chief Chalapathi encounter లో మృతి చెందినట్టు పోలీసులు ప్రకటించారు. ఆయనతో పాటుగా మరికొందరు కీలక నేతలు కూడా మృతుల్లో ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే చలపతి మృతిపై స్పష్టత ఇచ్చిన పోలీసులు మిగతా వారి వివరాలను వెల్లడించలేదు. మృతుల సంఖ్య ముప్పై మంది వరకు పెరగవచ్చని భావిస్తున్నారు. ఇక ఛత్తీస్‌గఢ్, ఒడిశాలకు చెందిన సుమారు పదిహేను వందల మంది పోలీస్ బలగాలు కులారిఘాట్ అడవిని చుట్టుముట్టాయి. సుమారు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల సర్కిల్ గా ఏర్పడి కూంబింగ్ చేపడుతూ దగ్గరికి వచ్చాయి. సుమారు ఐదు కిలోమీటర్ల సర్కిల్లోకి రాగానే మావోయిస్టులు తారసపడినట్టు తెలిసింది. ఎన్కౌంటర్ లో మరణించిన చలపతి సెంట్రల్ కమిటీ సభ్యుడు కావడంతో ఆయనకు మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, ఏదైతే ఎన్కౌంటర్ కు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క ఈ రోజు ఏదో ఒకటి తేలే ఛాన్సెస్ ఉన్నట్లు మనకు పక్కా సమాచారం అందుతుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఎస్ సునీత, మనం చూడొచ్చు గత పంతొమ్మిదో తారీఖు అంటే పంతొమ్మిదో తారీఖే ఛత్తీస్‌గఢ్ రాష్ట్రం ఒడిశా రాష్ట్రం సరిహద్దు ప్రాంతంలో ఈ గరియాబంద్ జిల్లా ఉంటుంది. అది పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుకు సంబంధించి కేంద్ర కమిటీ ఒక సమావేశం నిర్వహిస్తున్నట్టుగా పక్కా కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారం అందడంతో కూడా ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి భద్రతా బలగాలతో పాటు కేంద్రానికి సంబంధించినటువంటి కొంత పోలీసు బలగాలు కూడా ఆ ప్రాంతాన్ని కూడా చుట్టుముట్టినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే గత ఇరవై అంటే పంతొమ్మిదో తారీఖు నుంచే ఈ ఎన్కౌంటర్ కొనసాగుకుంటూ వస్తుంది. పంతొమ్మిదో తారీఖు మొదట ఎప్పుడైతే ఆ ప్రాంతానికి కేంద్ర బలగాలు ఆ ఎంట్రీ ఇచ్చాయో ఎంట్రీ ఇచ్చిన కాంచి కూడా అక్కడ ఆ కాల్పులు మూత మోగిన పరిస్థితి మనం చూడవచ్చు. అయితే మొదట కాల్పులు జరిగినప్పుడు ఇద్దరు ఆ మహిళా మావోయిస్టులు చనిపోయారు. పంతొమ్మిదో తారీఖు ఇద్దరు చనిపోయినట్టుగా అక్కడ పోలీసులు ప్రకటించిన పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇంకా పూర్తి స్థాయిలో కూడా అదనపు బలగాలు, ఎందుకంటే పూర్తిగా మావోయిస్టు సంఖ్య అక్కడ ఎక్కువ ఉంది. దాదాపుగా వంద నుంచి రెండు వందల మంది పూర్తి స్థాయిలో కూడా ఒక కేంద్ర కమిటీ సమావేశం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే వరుసగా జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల వ్యూహం ఏంటి, వాళ్ళ ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏంటి దాని మీద పూర్తి స్థాయిలో ఒక కేంద్ర కమిటీ అక్కడ ఆ సమావేశం అయినట్టుగా పక్కా కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు తెలవడంతో కూడా పూర్తిగా కూడా కేంద్ర బలగాలతో పాటు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి జాయింట్ ఆపరేషన్ కొనసాగింది. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ ఒక్కసారిగా మూడు అంచెల భద్రత ఉన్నట్టు కేంద్ర కమిటీ నాయకులు ఎక్కడ కూడా ఒకే చోట ఉండరు. సమావేశం జరిగేటప్పుడు మాత్రమే ఈ కేంద్ర కమిటీ సంబంధించిన బృందం ఒక దగ్గర కూర్చుంటుంది తప్ప తప్ప మిగతా సమావేశాలు లేనప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్క టీం ఏమైతుందో టీములు మొత్తం కూడా డివైడ్ ఉంటుంది. దాదాపుగా ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో కూడా ఒక్కొక్కరు ఉంటారు. వీళ్ళకి కేంద్ర కమిటీకి సంబంధించిన సభ్యులకు ఎవరికైనా మూడు అంచెల భద్రత కూడా ఉంటుంది. అయితే మూడు అంచెల భద్రత మొదట టీము ఎవరు ఉన్నారంటే చలపతి ఉన్నాడని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. చలపతి ఒక టీమును పెట్టుకుని దాదాపుగా యాభై మంది ఆ టీము చలపతి చుట్టూ ఉంది. చలపతి చుట్టూ ఉన్న టీమును ముందే అక్కడ పోలీసులు ఎన్కౌంటర్ చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే నిన్న జరిగింది ఎన్కౌంటర్. అంటే పంతొమ్మిదో తారీఖు సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుకుంటూ వస్తున్న నేపథ్యంలో సెంట్రీగా ఉన్న ఇద్దరి మావోయిస్టులు చనిపోయారు. అక్కడి నుంచి మకాం మార్చే ప్రయత్నంలో మళ్ళీ చలపతికి సంబంధించిన టీం దగ్గరికి ఆ పోలీసులు ఒక్కసారిగా చేరుకున్న పరిస్థితి చూడొచ్చు. దాదాపుగా ఒక వలయంగా ఆ కేంద్ర బలగాలు ఏ విధంగా వ్యూహం చేసినా కూడా ఒక వలయంగా వచ్చారు. దాదాపుగా వాళ్ళు కూడా ఒక రెండు వేల మంది పూర్తి స్థాయిలో కూడా ఆ అడవి ప్రాంతాన్ని ఏదైతే అబూజ్ అడవి ప్రాంతం మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి ఉంది. అయితే ఒక్కసారిగా కాల్పులు జరుగుతుంది కాబట్టి అక్కడ చలపతికి ఉన్న ఏదైతే మూడు అంచెల భద్రత ఉంటుందో మూడు అంచెల భద్రతలో గన్మెన్లుగా ఉన్న కొంతమంది చనిపోయారు. అయితే పదహారు మంది డెడ్ బాడీలు మాత్రం ఆ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ పదహారు మందికి సంబంధించిన గన్మెన్ల దగ్గర నిన్న మనం చూసుకున్నట్టయితే పోలీసులు ఆ రాత్రి ఒక మీడియా సమావేశం కూడా పెట్టి వెల్లడించారు. దాదాపుగా వాళ్ళ దగ్గర ఆ వెపన్స్ ఏకే forty సెవెన్లు, ఎస్ఎల్ఆర్లు, ఇన్సాస్ లాంటి వెపన్స్ కూడా దొరికాయి.
Right
అయితే చలపతి ఆషామాషి లీడర్ కాదు, కేంద్ర కమిటీలో ఆ ప్రధాన పాత్ర పోషిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా ఇతను People's Liberation Guerrilla Army battalion సంబంధించినటువంటి ఒక ఆర్మీ ఆ అధికారిగా కూడా కొనసాగుతున్నాడు. అంటే వాళ్ళకి ఒక శిక్షణలు ఇచ్చేటువంటి దళపతిగా కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా ఈయన ఛత్తీస్గఢ్ లోని మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ లీడర్ ఎవరైతే హిడ్మా ఉన్నాడో హిడ్మాకి గురువుగా చలపతి ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో చలపతి ఆ హిడ్మాకి మొత్తం కూడా ఆ మావోయిస్టుల దాడులు ఏ విధంగా చేయాలి, ఆర్మీకి సంబంధించినటువంటి మిలిటరీ శిక్షణలు ఏ విధంగా ఇవ్వాలి, ఆర్మీని ఎలా కంట్రోల్ చేయాలి దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక ఒక శిక్షణ ఇచ్చినటువంటి కార్యక్రమంలో ఈయన హిడ్మాకి గురువుగా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఒక కీలక నేతనైతే Maoist అయితే కోల్పోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.
Right right Naveen, thank you for the update.